Hi dear students and parents, mark sheet allocation అయితే తెలంగాణ EAPCET 2025కి వచ్చేసిందమ్మా, వచ్చేసింది. All candidate can mark sheet allotment exercise option on or before 15th July 2025. First phase allotment అయితే వచ్చేసింది. జస్ట్ మీరు ఇప్పుడు కాలేజ్ వైజ్ అలాట్మెంట్ కూడా లిస్ట్ ఇచ్చారు. మరి ఇదంతా ఏంటంటే మీరు నమ్మొద్దమ్మా, ఏంటంటే లాస్ట్ ఇయర్ డేట్స్ ప్రకారం ఈ విధంగా మార్క్ షీట్ సపోజు ఒక స్టూడెంట్ ఈ విధంగా ఉంది, మరి ఒక స్టూడెంట్ జేఎన్టీ ఉందనుకోండి, మార్క్ షీట్ అనేవి ఇప్పుడు అంత వరామరికి మీ యొక్క దీని నుంచి మీ యొక్క ఆప్షన్స్ని అయితే మార్చుకోవద్దు. కావాలంటే కింద ఏమైనా యాడ్ చేసుకోండి, కొద్దిగా లైట్గా మీరు మార్చుకుంటే మార్చుకోవచ్చు, కానీ మార్క్ షీట్ వచ్చిందని మీరేమీ కంగారు పడద్దు. ఇప్పుడు కంగారు పడద్దు. ఇది మార్క్స్, ఇది ఫైనల్ లిస్ట్ కాదు, అది గుర్తుపెట్టుకోండి. మార్క్ షీట్ అనేది ఎప్పుడు కూడా ఫైనల్ లిస్ట్ కాదు. సిఎస్సికి ఎంతవరకు వచ్చేసిందంటే మరి జేఎన్టీలో వీళ్ళందరూ మరి మార్క్ షీట్ వచ్చి మీరు ఇదంతా అయ్యేది కాదు. ఈ మార్క్ షీట్ ఇది ఫైనల్ కాదు, ఇది జస్ట్ మార్క్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఇది ఇక్కడ పేర్లు కూడా ఇచ్చారు కదా, మార్క్ షీట్ మాత్రమే పేర్లు వచ్చినాయి, ఇది ఫైనల్ కాదు, ఇది ఫైనల్ కాదు. మీ యొక్క ఆప్షను మార్చుకోవద్దు, this is not final. మీ యొక్క ఆప్షన్స్ అయితే చేంజ్ చేసుకోవద్దు. కాకపోతే లైట్గా ఏమైనా ఒకసారి రివ్యూ చేసుకోండి, ఒకసారి రివ్యూ చేసుకోండి. మార్క్ షీట్ అలొకేషన్ వచ్చిన వాళ్ళందరూ రివ్యూ చేసుకోండి ఒకసారి. అంతేకాని మీరు దాన్ని కంగారు పడేసి మరి కిందది సపోజు నేను ఒక స్టూడెంట్ని కాల్ చేశాను లాస్ట్ ఇయరు, ఒక ఇది మరి మనకి ఇది ఉంది కదా ఈ కాలేజీ, లేడీ అమ్మాయిల కాలేజీ, నారాయణమ్మ కాలేజీ, నారాయణ జిఎన్టీ. ఈ నారాయణమ్మ కాలేజీలో లాస్ట్ ఇయర్ ఒక ఎస్సీ స్టూడెంట్స్కి 1,50,000 వరకు వచ్చింది. మరి ఆ స్టూడెంట్కి యాక్చువల్గా 63,000 ర్యాంకు. అది మార్క్ షీట్లో అది కనపడుతుంది, అది మార్క్ షీట్ అంతా తప్పుగా కనపడుతుంది. మరి దాని గురించి మీరేమి కంగారు పడొద్దు, మార్క్ షీట్ అలొకేషన్లో కంగారు పడొద్దు. కాకపోతే ఇంకొక 10 యాడ్ చేసుకోండి, అది మాత్రం రాదు. 90% మార్క్ షీట్లో వచ్చిన సీటు మాత్రం రాదు, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఇది గమనించగలరు, ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ నాకు కూడా మెసేజ్లు చేస్తున్నారు కాబట్టి మీ యొక్క ఆప్షన్స్ చేంజ్ చేసుకోవద్దు. మార్క్ షీట్ వచ్చింది, అయ్యో ఏంది పరిస్థితి అని మీరు కంగారు ఏం పడొద్దు. మార్క్ షీట్లో ఇది this is not final. మీరు కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి, ఒక 5-6 ఆప్షన్స్ యాడ్ చేసుకోండి. All the best student. మరి ఎవరైతే ఇక్కడ చూడండి, ఇక్కడ మార్క్ షీటు వీళ్ళు ఆన్ ఆర్ బిఫోర్ అన్నాడు కదా, మార్క్ షీటు వచ్చినప్పుడు డిస్ప్లే ఆఫ్ 13వ తారీఖు, మాడిఫికేషన్ 14, 15వ తారీఖు లోపు మీరు చేసుకోవాలి. 15వ తారీఖుని ఫ్రీజింగ్ అవుతుందమ్మా. 15వ తారీఖుని ఇక్కడ చూడండి, 15 ఆన్ ఆర్ బిఫోర్ మీరు మాడిఫికేషన్స్ 15వ తారీఖు లోపు అయితే మాడిఫై చేసుకోవాలి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే రేపు ఎల్లుండి కంగారు ఏం పడింది, ఇప్పుడు మీ యొక్క ఆప్షన్స్ని చేంజ్ చేసుకోవద్దు. మరి దయచేసి రేపు కానీ ఎల్లుండి కానీ ఆలోచించండి, నిదానంగా ఆలోచించి డెసిషన్ తీసుకుని. All the best student, thank you, bye.